సైకిళ్ళ పంపిణీ టెన్త్ క్లాసు విద్యార్థిని విద్యార్థులు, ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మోడీ కిట్స్ పేరుతోని, మోడీ గిఫ్ట్ పేరుతోని కార్యక్రమం ప్రారంభించినాం. ఇది మంచి స్పందన వస్తున్నది. విద్యార్థుల లోపట, ఉపాధ్యాయుల లోపట, వాళ్ళ పేరెంట్స్ లోపట ఒక సంతోషకరమైన వాతావరణం, ఒక ప్రోత్సాహకరమైన వాతావరణం ఏర్పడుతుందో దీన్ని ప్రతి విద్యార్థిని విద్యార్థికి అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. సరే, హర్యానాలో మన వర్షాలు పడడము, కొంచెం ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం ఉండడం వల్ల దశల వారీగా మండలాలకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇలా సిరిసిల్ల, హుజురాబాద్ సంబంధించి అన్ని మండల్స్కు పూర్తయిన వెంటనే మళ్ళీ నెక్స్ట్ కార్యక్రమాన్ని చేపట్టే ప్రయత్నం చేస్తాం. ఇది ఒక మంచి కార్యక్రమం. దాంతోపాటు ముఖ్యంగా బనకచర్ల విషయంలో కేంద్ర ప్రభుత్వము ఈ రెండు తెలుగు రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి జల వివాదాలను దృష్టిలో ఉంచుకొని వీటిని పరిష్కరించుకోవాలని చెప్పి పరిష్కరించాలని చెప్పి ఒక ఆలోచనతో ఇవాళ కేంద్ర జలశక్తి శాఖ మంత్రులు సిఆర్ పాటిల్ గారు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను పిలిచి నిన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము పెద్దన్న పాత్ర పోషిస్తుందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలను మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. ఇలా అనేక సంవత్సరాలుగా రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు ఉన్నాయి. దీన్ని బూచిగా చూపెట్టి అనేక రాజకీయ పార్టీలు, అనేక మంది రెండు రాష్ట్రాల మధ్య వైరుధ్యాలు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రెండు రాష్ట్రాలు ముఖ్యమే, రెండు రాష్ట్ర ప్రయోజనాలు, రెండు రాష్ట్రాల ప్రజల యొక్క ప్రయోజనాలు ముఖ్యమే మాకు. ఏ రాష్ట్రానికి అన్యాయం జరగదు, సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను పిలిచి నిన్న ఢిల్లీలో సమావేశాన్ని ఏర్పాటు జరిగింది. ఫెసిలిటేటర్ బీజేపీ బాబు కేంద్ర ప్రభుత్వం ఫెసిలిటేటర్ పాత్ర పోషించింది కేంద్ర ప్రభుత్వం. ఒక మంచి ఆలోచన ఉంది కాబట్టి కాబట్టి ఆరోపణలు, ప్రత్యారోపణలు, అప్పుడప్పుడు ఒక రాజకీయ పార్టీ ఇంకో రాజకీయ పార్టీ మీద విమర్శలు, ప్రజల లోపట అయోమయం సృష్టించడం, దీనితోడుగా కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని పరిష్కారం చూపెట్టాలనే ఉద్దేశంతోనే నిన్న ఒక మంచి ఆలోచనతో ఇలా కేంద్ర ప్రభుత్వం నిన్న రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న సాయంత్రం టీవీలు చూసుకున్నాక కాంగ్రెస్ పార్టీలు బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీలు కాంగ్రెస్ పార్టీని ఇలా అక్కడ రాష్ట్ర మంత్రి ఏమో బనకచర్ల విషయంలో కమిటీ చేస్తామన్నారని చెప్పి ఆయన చెప్పిండు అక్కడ రాష్ట్ర మంత్రి. ఇక్కడ ముఖ్యమంత్రి గారు బనకచర్ల డిస్కషన్ జరగాలని చెప్పి ఈయన చెప్పిండు. వాస్తవం ఏందో తెలిసినప్పుడు కూడా బయటకు వచ్చే ప్రయత్నం, ఎందుకంటే ఈ రెండు పార్టీలు ఒకటే, బీఆర్ఎస్ కాంగ్రెస్, మన ఇద్దరం మీద అనుకోవాలి, మధ్యలో బీజేపీ వస్తే మనం తట్టుకోలేము, కాబట్టి నువ్వు నేనే తిట్టుకోవాలి, నువ్వు కొట్టినట్టే నేను ఏడిచినట్టు చేస్తా. ఇప్పుడు ఇద్దరిది ఒకటే పంద ఇద్దరిది. ఇప్పుడు లోపల ఏం జరిగిందో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాల్సిన బాధ్యత వారిది ఉంది. అయితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పాలి, లేకుంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రకటన విడుదల చేసింది, కనీసం దాని గురించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తలేరు, ఆ రాష్ట్ర మంత్రి చెప్తలేరు. ఎందుకంటే ఈ ఇష్యూను లాగాలి, లాగి టైంపాస్ పాలిటిక్స్ చేయాలి, రాజకీయ లబ్ధి పొందాలి, బీజేపీని కేంద్రాన్ని బదనాం చేయాలి. నిన్న సమావేశంలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్ళ సొంత ఎజెండాలతో సమావేశానికి పోయారు. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సొంత ఎజెండాలతో సమావేశానికి పోయారు. సొంత ఎజెండాతో సమావేశానికి పోతే వీళ్ళు అనుకున్న ప్రకారం ఎజెండా మీద చర్చించడం ఏ విధంగా సాధ్యమవుతుంది? అది ఒక గంటలో, ఒక రెండు గంటల్లో, ఒక్క రోజుల్లో చర్చ జరగడం సాధ్యం కాదు. ఎవరికి వారు ఎజెండా తీసుకోవడం. కేంద్ర ప్రభుత్వం ఎజెండా ఫిక్స్ చేస్తే మేము ఇది ఉంటారామని వీళ్ళంటారు, అది ఉంటారామని వాళ్ళంటారు. కేంద్రానికి ఏంది, రెండు రాష్ట్రాలు ముఖ్యము, ఆ రాష్ట్రానికి అన్యాయం జరగదు, ఈ రాష్ట్రానికి అన్యాయం జరగదు, సమస్య సామరస్యపూర్వకంగా ఇది జరగాలి, ఒక మంచి ఆలోచన కేంద్రం. ఇలా కేంద్రం విజయం సాధించింది. అలా ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క విజయము. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చుండబెట్టి ఇన్ని సంవత్సరాలు ఏ పార్టీ ప్రభుత్వం కూడా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చోబెట్టి సమస్యను పరిష్కరించాలని చెప్పి, జల వివాదాలను పరిష్కరించాలని చెప్పి ఏ కేంద్ర ప్రభుత్వం, గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత సాహసంగా ముందుకు రాలేదు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఇవాళ ముందుకొచ్చి మొట్టమొదటిసారిగా విజయం సాధించింది, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చోబెట్టడం. ఇది మొదటి విజయం. ఇది గతంలో ఎవ్వరు కూర్చోబెట్టలే, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలపాలని ఎవరు అనుకోలే, సమస్యను చర్చించాలని ఎవరు అనుకోలే. కాబట్టి నిన్న రెండు ఎజెండా తీసుకుపోవడంలో సమస్యలు పరిష్కరణ ఈ చర్చించడం సాధ్యం కాదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వము రెండు ఎజెండాలకు సంబంధించి వీటన్నిటి మీద ఒక కమిటీ వేయాలని చెప్పి నిర్ణయించింది. ఆ కమిటీకి వీళ్ళ ఎజెండా కానీ వాళ్ళ ఎజెండా కానీ రెండు రాష్ట్రాల వాళ్ళ ఎజెండాలను ఆ కమిటీ ముందు పెడితే ఆ కమిటీలో అంతా ఎక్స్పర్ట్స్ ఉంటారు. వాళ్ళు అన్ని రాష్ట్రాల రెండు రాష్ట్రాల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఎవరికి అన్యాయం జరగకుండా ఉండడానికి ఆ కమిటీ చర్చించి నిర్ణయం తీసుకుంటుంది. ఇది క్లారిటీ. ఇది ఇంతకంటే నిన్న జరిగింది ఏం లేదు. దీని కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఉన్నది. కమిటీ వేసినప్పుడు ఏం చేయాలి, రెండు రాష్ట్రాలు కూడా పోయి ఆ కమిటీ ముందు మీ వాదనలు వినిపించాలి. ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది ఈ రాష్ట్రము, ఆ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది ఆ రాష్ట్రము. అన్యాయం జరగకుండా ఏం చేద్దామో ఆ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. ఇది దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా, జలశక్తి మినిస్ట్రీ కూడా నేను ఒక ప్రకటన విడుదల చేసింది. వీళ్ళు ఇచ్చినటువంటి అన్ని అంశాల మీద మేము కమిటీ వేస్తున్నాం. ఇది క్లారిటీ. ఇది దీనికంటే ఇంకేముంటుందన్నా? దీన్ని పట్టుకొని నిన్న రాత్రి పన్నెండు దాకా బ్రేకింగ్లే బ్రేకింగ్లు టీవీలలో వీళ్ళు వాళ్ళని తిట్టడం, వాళ్ళు వీళ్ళని తిట్టడం. కేంద్ర ప్రభుత్వము ఒక మంచి స్టెప్ వేసింది అని చెప్పి కనీసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదు, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదు. కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్న విషయాన్ని కూడా కనీసం వీళ్ళను గొప్ప అని చెప్పుకునే స్థాయిలో వీళ్ళు లేరు. సరే, నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దన్న పాత్ర పోషిస్తుంది కేంద్రం అంటే సంతోషమే, దాన్ని సాధిస్తుంది దాన్ని. కానీ తిట్టుడు బంద్ చేయరు, కేంద్రం తిట్టుడు బంద్ చేయరు. మాకు రెండు రాష్ట్రాలు ముఖ్యం, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం కాదు. బీఆర్ఎస్ ఏం చేస్తున్నారు? కానీ కేంద్రం కూడా కమిటీ చేస్తారంటే వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. ఇవాళ గత ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ కుమ్మక్కైంది, ఇప్పుడు ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ కుమ్మక్కైతున్నది. గతంలో మీరు చూస్తే రొయ్యల పులుసు స్టోరీ తెలిసే మీ అందరికీ. అది గతంలో ఈ ఆ రాష్ట్రంతో ఆ పార్టీ ప్రభుత్వం కుమ్మక్కైంది, ఇప్పుడు ఈ ప్రభుత్వంతో ఈ పార్టీ కుమ్మక్కైతుంది. ఈ కుమ్మక్కు రాజకీయాల వలన తెలంగాణకు అన్యాయం జరుగుతున్నది. తెలంగాణ సమాజం ఆలోచించాలి, కుమ్మక్కు రాజకీయాలు కావాలన్నా కమిట్మెంట్తో రెండు రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడాలని చెప్పి ఆలోచించే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీకు కావాలన్నా ఆలోచించండి. ఇది కొత్త కొత్త నినాదాలకు, కొత్త కొత్త విధానాలకు ఆజ్యం పోసే పరిస్థితి దయచేసి తీసుకురావద్దు. ఇదే అలుసుగా తీసుకొని, ఇదే అవకాశంగా తీసుకొని ఒక రకమైన మళ్ళీ ఉద్యమం ఉద్యమం స్టార్ట్ చేస్తే ఏం చేస్తారు మీరు? ఇలా తెలంగాణ ప్రజల బతుకు నాశనం చేయడం కారకులు గతంలో మీరు చేసిన తప్పిదాలు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదాలు. ఎవ్వరు బతుకులన్నా ఈ పదకొండు సంవత్సరాలు బాగుపడ్డాయా? ఈ సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏమైనా బాగుపడ్డాయా? వాళ్ళు బాగుపడుతున్నారు, వాళ్ళ కుటుంబాలు బాగుపడుతున్నారు తప్ప ప్రజలకు ఏ కోశాన కనీసం న్యాయం జరుగుతలేదు. కాబట్టి రెండు రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడే ఉద్దేశంతో ఇలా కేంద్ర ప్రభుత్వం ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కూర్చోబెట్టి మొదటి విజయం సాధించింది. దానికి కమిటీ వేయబోతున్నది. ఆ కమిటీలో అన్ని విషయాలు చర్చించి అన్ని రెండు రాష్ట్రాల ప్రజల యొక్క ఆలోచనను, వాళ్ళ ప్రయోజనాలను గుర్తించి అన్యాయం జరగకుండా చూసే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. ఇది వాస్తవం. దాంతోపాటు bc reservation సంబంధించి నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, పూర్తిగా నలభై రెండు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్లను కేవలము బీసీలకు కేటాయించాలి. పూర్తి నలభై రెండు శాతం బీసీలకు కేటాయించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. మీరు పూర్తి నలభై రెండు శాతం బీసీలకు కేటాయించండి, కేంద్రంలో ప్రధానమంత్రితో గారితో సహా అందరిని ఒప్పించే బాధ్యత మేము తీసుకుంటాం, దానికి మేము సిద్ధం. మీరు పది శాతం ముస్లిం ఎట్లా కలుపుతారు? దేశ జనాభాలో, రాష్ట్ర జనాభాలో పన్నెండు శాతం ముస్లిం జనాభా, సరే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ త్రీ ఉంటుంది, పన్నెండు శాతం ముస్లిం జనాభా. ఈడబ్ల్యూఎస్ లో ఆల్రెడీ వాళ్ళు రిజర్వేషన్ పొందుతున్నారు, ఈడబ్ల్యూఎస్ లో రిజర్వేషన్ పొందుతున్నారు వాళ్ళు. ఇవాళ పది శాతం కూడా రిజర్వేషన్ ఇస్తే పన్నెండు శాతం ఉన్న ముస్లిం జనాభాకు అందరికీ రిజర్వేషన్ వస్తుంది. వందకు వంద శాతం వారు రాజకీయంగా దీని పరంగా రిజర్వేషన్ పొందుతున్నారు, లబ్ధి వంద వంద శాతం. మరి కేసీఆర్ గారి యొక్క సమగ్ర కుటుంబ సర్వేలో యాభై ఒక్క శాతం బీసీ జనాభా అని వచ్చింది. ఇలా కాంగ్రెస్ పార్టీ కులగణనలో నలభై ఆరు శాతం బీసీ జనాభా అని వచ్చింది. ఇంకా ఐదు శాతం ఏడవైంది. మరి ఈ ఐదు శాతం దాదాపు పద్దెనిమిది లక్షల మంది ఉంటారు. అంటే పద్దెనిమిది లక్షల మంది బీసీ జనాభాను పరిగణలోకి తీసుకోవాలి వీళ్ళు. ఇవాళ వాళ్ళు గాలికి వదిలేసారు. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ బీసీ జనాభా పెరుగుతుంది తప్ప తగ్గదు కదా. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇచ్చే నలభై రెండు శాతంలో పది శాతం ముస్లిం తీసేస్తే ఇంకా ముప్పై రెండు శాతమే బీసీలకు వచ్చేది. ముప్పై రెండు శాతం అయితే దానిలో గుర్తించండి గల ఆల్రెడీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నది. ఎంత? ఇరవై ఏడు శాతం. ఇరవై ఏడు శాతం తీసేస్తా ఇంకా ముప్పై రెండు, ఇంకెంత? ఐదు శాతం. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీలకు ఇచ్చేది ఐదు శాతమే. ముప్పై రెండు ఇరవై ఏడు ఆల్రెడీ రానబట్టే నువ్వు ఇచ్చేదేంది? కొండంతలు వెలుగనమంటున్నారు మీరు. మత ప్రాతిపదికన రిజర్వేషన్లను బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి అనుగుణంగా అంబేద్కర్ ఆలోచన విధానంతో ఈ దేశాన్ని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పాలిస్తున్నది.
మత ప్రాతిపదిక మత ప్రాతిపదిక రిజర్వేషన్లను మేము హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకిస్తాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ మత ప్రాతిపదికన రిజర్వేషన్ వ్యతిరేకిస్తుంది కాబట్టి ఇలా బీజేపీని మతం కోరుతో బదనాం చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. ఇలా నలభై రెండుకు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. బీసీ సంఘాలు ఆలోచించాలే, ప్రభుత్వానికి అడుగులకు మడుగులు ఒత్తకండి. గతంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వము నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తేనే హైదరాబాద్లో దాదాపు ముప్పై మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానంలో ఎంఐఎం పార్టీ వాళ్ళు గెలిచారు. నాలుగు శాతం ఇస్తేనే బీసీలకు ఇంత అన్యాయం జరిగితే వాళ్ళ పది శాతం ఇస్తే ఇలా బీసీల పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించండి. వాళ్ళ ఇవన్నీ మేము చెప్తుంటే దీనికి మతం కూడుతుంది. మేము బీసీల గురించి మాట్లాడితే వాళ్ళు తన మతం తీసుకొస్తారు. మేము మాట్లాడేది బీసీల గురించి మాట్లాడుతున్నాం. పూర్తి రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలని మేము అంటున్నాం. దాని గురించి మాట్లాడండి ఫస్ట్. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి. మీరు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఓటు బ్యాంకు రాజకీయాలను పక్కకు పెట్టండి. దయచేసి బీసీల పుట్ట కొట్టకండి, బీసీల పుట్ట కొట్టకండి. రాష్ట్ర జనాభాలో యాభై ఒక్క శాతం బీసీలు ఉన్నారు. వాళ్లకు ఆ జనాభా తామాషా ప్రకారం ఆ ప్రాతిపదికన కేవలం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వండి. ఇవాళ రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలా బీసీలకు టికెట్ రావుగా, వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో జరిగిన అన్యాయమే ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంతకంటే అధికంగా పునరావృతం కాబోతున్నది. బీసీ సంఘాలు దీన్ని గుర్తించాలి. దాంతోపాటు కాళేశ్వరం విషయంలో కాళేశ్వరం విషయంలో నిన్న దాని ఇంజనీర్లు ఇంజనీర్ల మీద ఏసీబీ విచారణ జరిపితే వందల కోట్లు వెళ్తున్నాయి. ఇంజనీర్ల దగ్గర వందల కోట్లు వెళ్తున్నాయి. ఇంకా వెళ్తూనే ఉన్నాయి ప్రాపర్టీస్, ఇంకా వెళ్తూనే ఉన్నాయి. బినామీ ప్రాపర్టీస్ ఇంకా వెళ్ళలే, ఇంకా వాళ్ళ పేరు మీద వందల కోట్లు వెళ్తున్నాయి. ఇవాళ కేవలం ఇంజనీర్ల దగ్గరనే గిన్ని వందల కోట్లు ఆస్తులు సంపాదిస్తే మరి రాజకీయ నాయకుల పరిస్థితి ఏంది? వాళ్ళ మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఎందుకు విచారణ స్టార్ట్ చేస్తలేదు? ఏమైంది మీ విచారణ? గిన్ని సంవత్సరాలా మీరు విచారణ చేసేది? లక్ష కోట్లకు మించి అంచనాలు పెంచారు. తప్పు జరిగింది వాస్తవము. ఇప్పుడు ఇంజనీర్లు చదువుతూ చూస్తుంటే ఇంకా వెళ్తుంది బయటికి, ప్రజలు ఆశ్చర్యం గురవుతున్నారు. అరే ఇంజనీర్లే గిన్ని వందల కోట్లయితే అంటే రాజకీయ నాయకులు ఇష్టపడతారా మీరు?
కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, ఫోన్ ట్యాపింగ్ విషయంలో చిత్తశుద్ధి లేదు, కాళేశ్వరం విషయంలో చిత్తశుద్ధి లేదు, డ్రగ్స్ విషయంలో చిత్తశుద్ధి లేదు, ఈ ఫార్ములా విషయంలో చిత్తశుద్ధి లేదు, గొర్రెల స్కామ్ కానీ చేపల స్కామ్ అనేక స్కామ్లు జరిగినాయి. దేని మీద కనీసం ఒక చిత్తశుద్ధి లేదు ఏ విషయంలో కూడా. కాబట్టి వీళ్ళందరూ కూడా కాంప్రమైజ్ పాలిటిక్స్, లోపాయికారి అండర్స్టాండింగ్ లేదు. ఎవరిది? బీఆర్ఎస్ది, కాంగ్రెస్ది. వీళ్ళిద్దరు అనుకోని చేస్తున్న నాటకాలు. కాబట్టి ఇవన్నీ కూడా తెలంగాణ సమాజం గ్రహించాలి. ఇలా కేసీఆర్ కుటుంబం మీద ఏ ఒక్క అవినీతి విచారణ మీద విచారణ పూర్తి చేయలేకపోయింది సంవత్సరాల కాలంలో. సంవత్సరాల కాలం అయిపోయింది ఇప్పటికి. ఏ ఒక్క అవినీతి విచారణ మీద కనీసం వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి సాహసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయలేదు. ఎందుకంటే అంతర్గత ఒప్పందాలు వీరిద్దరి మధ్య. కేంద్ర ప్రభుత్వం పూర్తి క్లారిటీ ఉన్నది బనకచర్ల విషయంలో కానీ ఈ అవినీతి విషయంలో కానీ. మీరు సిబిఐకి ఇస్తే మేము విచారణ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఫోన్ ట్యా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఈ నెల ఇరవై నాలుగు నాడు సిట్ మిమ్మల్ని నోటీసులు జారీ
అవి నాకు ఫోన్ చేశారు. ఇరవై నాలుగు తారీఖు నాడు నన్ను విచారణకు రావాల్సిందిగా అధికారులు కోరినారు. నేను ఒకసారి మా రాష్ట్ర అధ్యక్షులతో చర్చించి, పార్టీలో చర్చించి ఆ నిర్ణయాన్ని ప్రకటిస్తాను.
ఇంకోటి అన్న, ఇప్పుడు ఈ ఈ కార్యక్రమం కన్నా ముందు నిన్న మీ పార్టీలోనే ఇల్లంతకుంట మరియు జమ్మికుంటలో వేరుగా సమావేశాలు ఏర్పాటు చేసుకున్నట్టు సమాచారం.
నియోజకవర్గంలో వర్గ వర్గ పోరు, బీజేపీలో వర్గ పోరు ప్రారంభం.
అన్న ఒకటి
వర్గ పోరు ఉందా ముందు?
ఈటల ఈటల వర్గం, బండి సంజయ్ వర్గం అని చెప్పేసి కార్యకర్తలు బహిరంగంగా చర్చిస్తున్నారు.
నేను గతంలో చెప్పిన, నేను రాష్ట్ర అధ్యక్షుని ఉన్నప్పటి ఇప్పటివరకు కూడా భారతీయ జనతా పార్టీలో కమిట్మెంట్తో పనిచేసే కార్యకర్తలు, పార్టీ కోసం పనిచేసే కార్యకర్తల వర్గం అంతా ఓన్లీ మోడీ వర్గం మాత్రమే. నేను మా ఇంటర్నల్ మీటింగ్లో కూడా చాలా సందర్భాలు చెప్పిన, బండి సంజయ్ వర్గం అని చెప్పి బండి సంజయ్ కోసం పనిచేస్తే కూడా దాన్ని క్షమించే ప్రసక్తే లేదు. వ్యక్తి కోసము గ్రూపులు కట్టే వారికి అది బండి సంజయ్ కోసం పనిచేసినా ఎవరి కోసమైనా పనిచేస్తే వాళ్ళకి టికెట్ ఎట్టి బస్సులో ఇయ్యం. పార్టీ కోసం పనిచేయాలి. ఈయన ఎక్కడి నుంచి వచ్చిందా? నీకు ఎన్ని నిధులు ఇచ్చినా?
నేను ఇల్లంతకుంట మండలం సొసైటీ వైస్ చైర్మన్. నా పేరు
భారతీయ జనతా పార్టీలో ఈ వర్గం ఆ వర్గం ఉండదు. ఎవరు అనుకుంటే వాళ్ళ మూర్ఖత్వం. ఒక్కడి జెండా కోసం పనిచేయాలి, పార్టీ కోసం పనిచేయాలి. వ్యక్తి కోసం పనిచేస్తే పార్టీలు ప్రోత్సాహం ఉండే ప్రసక్తి లేదు. నా కోసం పనిచేసినా ఉండదు, ప్రసక్తి లేదు. దాన్ని ఎప్పుడు ప్రోత్సహించము, దాన్ని అనుమతించము. దాన్ని హుజూరాబాద్ నియోజకవర్గంలో కరీంనగర్ పార్లమెంట్లో ఆ పద్ధతి పోయింది. ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? కానీ ఎవరైనా కూడా ఎవరి రాజకీయ భవిష్యత్తు మేము కష్టపడి ఇప్పుడు గట్లంటే బండి సంజయ్కి పార్టీకి పార్టీకి హుజూరాబాద్లో తక్కువ ఓట్లు రావాలని కొంతమంది పనిచేసినారు. వాళ్ళ టికెట్ ఇవ్వమంటారా చెప్పు? ఇవ్వమంటారా వాళ్ళ టికెట్లు? వాళ్ళంతా కష్టపడి పనిచేసారు. వీళ్ళు ఏ వర్గం? ఈయన ఎవరి ద్వారా జరిగిండు? ఈయనకి ఎదిగిస్తున్న నిధులు, వీళ్ళకి ఎదిగిస్తున్నా వీళ్ళ వీళ్ళకి ఎదిగిస్తున్న నిధులు. అసలు నాకు వర్గాలు తెలియదు. ఇక్కడ నాకు కార్యకర్తలు తెలుసు తప్ప ఇప్పుడు చేరినప్పుడు నేను లేను, నేను అంత యాక్టివ్గా లేను. నేను ఎవరు ఎవరికో నాకే తెలుస్తుంది అన్న, నాకు ఎవరు అసలు పనిచేస్తున్నా. ఇప్పుడు ఈజీఎస్ దేశంలో ఏ ఎంపీ మీరు నమ్మరు, ఏ ఎంపీ కూడా ప్రతి గ్రామ పంచాయతీకి ఐదు లక్షల నుంచి ఇరవై లక్షలు ఇచ్చినటువంటి ఒక్క ఎంపీ నాకు చూపెట్టరు మీరు. కరీంనగర్ పార్లమెంట్లో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉంటే అన్ని గ్రామ పంచాయతీలకు సరే ఒక పది ఇరవై గ్రామ పంచాయతీ టెక్నికల్ ప్రాబ్లం వలన ఇవ్వలేకపోయినాం. ప్రతి గ్రామ పంచాయతీకి ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఈజీఎస్ నిధులు ఇచ్చింది నేనే. ఇప్పుడు ప్రారంభోత్సవాలు చేస్తున్నాం మేము. ఒక్కొక్క మండలానికి కోటిన్నర రెండు కోట్ల నిధులు ఇచ్చినాం. అన్ని కలిపి ప్రారంభోత్సవాలు చేస్తున్నాం. మీరు చూస్తున్నారు. మీరు ఎంపీ ల్యాడ్స్ కూడా ఎవరు అసలు నిన్న వస్తా కూడా నిన్న కూడా ఇచ్చిన, అంతమంది తనకిచ్చిన, ఎవరు వచ్చినా అందరికి. అవి దేనికోసం మనకు కావాల్సింది ఎవరు గెలవాలి? పార్టీ కోసం కష్టపడ్డటువంటి ఇలా ఇది కార్యకర్తల ఎలక్షన్స్ అన్న. వాళ్ళు పార్టీ కోసం కష్టపడి గెలిపించారు. ఆ గెలిపించిన మళ్ళీ వాళ్ళు ప్రజాప్రతినిధులు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. లేకుంటే మా దానంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. సిఆర్ఎఫ్ ఫండ్స్ ఎనిమిది వందల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి వస్తే సిఆర్ఎఫ్ ఫండ్స్ రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు తెలంగాణ కరీంనగర్ వరకు వచ్చిన. ఇది ఎవరు చెప్పారు? మొన్న హుస్నాబాద్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే చెప్పారు. రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఓన్లీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం చేస్తున్నాం. ఇప్పుడు మళ్ళా వంద కోట్లు వస్తున్నాయి. ఈ దఫా మళ్ళా నూట యాభై కోట్లు మళ్ళీ వస్తున్నాయి. గ్రామీణ సడక్ యోజన హైయెస్ట్ పైసలు ఇక్కడ వరకు కష్టం. మీరు రోడ్లు చూస్తున్నారు. ఏ కమ్యూనిటీలు ఎవరికి కావాలన్నా బోర్లు కావాలి. మొన్న సమ్మర్లో దాదాపు ఎనిమిది వందలకు పైగా బోర్లు ఎంచినాం సమ్మర్లో. తండాలలో అక్కడ ఇక్కడ మొత్తం బోర్లు, ఎవ్వరు బోర్లు ఆడుతా ఇష్టం. ఇక్కడ ఎవరు ఎవ్వరు అడుగుతా ఇష్టం బోర్లు. ఎవ్వరికి బోర్లు ఎవరి కోసం అంటే ఈ వర్గాన్ని బోర్ చేయదు, ఈ వర్గాన్ని బోర్ చేయాలనుకున్నాము. నాకు ఏ వర్గం నాకే తెలియదు. ఇక్కడ ఎవరు ఏ వర్గం ఇప్పుడు నాకు నాకు నాకేది వాళ్ళకు ఎదురు నాకు ఏం తెలుస్తుంది? కాబట్టి నేను మళ్ళీ అప్పగిస్తున్నా, కొంతమంది గిరిగీసుకొని Bandi సంజయ్కే పూజ చేస్తా అంటాను అనుకో, వాళ్ళు అవుట్ రాసిపోయారు, వాళ్ళ భవిష్యత్తు అవుట్. ఎందుకు ఇస్తాం టికెట్? ఎందుకు ఇస్తా? ఇప్పుడు నాకు సపోర్ట్ చేసి బండి సంజయ్ వర్గమే అని ఎవరన్నా కూడా టికెట్ ఇయ్య. మోడీ వర్గం అనాలి, పార్టీ కోసం పనిచేస్తాం అనాలి. ఇది క్లారిటీ. ఇది ఇప్పటికైనా కొంచెం అటు ఇటు ఉంటే మీరు పార్టీ జెండా కింద రావాలి. నా కోసం నా కోసమే పనిచేస్తారు కానీ ఇంకోటి కోసమే పనిచేస్తారు కానీ పార్టీ జెండా కింద రండి. ఒక జెడ్పీటీసీ టికెట్ను సగం సగం పంచే మనం దాన్ని సర్వే చేస్తున్నాం. మనకు కావాల్సింది ఇలా మెజార్టీ మనం గెలవాలి, అన్ని పీఠాల్లో మనం కైవసం చేసుకోవాలి. ఎందుకంటే అభివృద్ధి చేసింది మనం, నిధులు తీసుకొచ్చింది మనం, కష్టపడేది మనం. నా ఇరవై వేల సైకిల్ అంటే ఈ మామూలు విషయం కాదు. దానికి ఎంత తెరవడానికి ఎంత కష్టపడో నాకు తెలుసు, ఎంతమందిని ఒప్పించో నాకు తెలుసు. ఎందుకంటే బాధలు తెలుసుకోవాలి, కష్టాలు తెలుసుకోవాలి మనం చేస్తున్నాం మనం. ఇలా మోడీ అయినాక మోడీ కిట్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాం మనం. నేను నంబర్ నేను పోతే బట్టలు లేవు నా పిల్లలకు, ఈ బటన్స్ లేవు. ఇప్పుడు ఇప్పుడు నేను ఏసీపీ మాధవేణ చూసినాం, కింద చెప్పులు లేవు, ఇక్కడ మొత్తం చినిగిపోయింది, డ్రెస్ మొత్తం చినిగిపోయింది. ఒక తృప్తి వాళ్ళకు, అరే సైకిల్ వచ్చింది నాకు, పోదాం స్కూల్కి పోదాం. ఈ పేదరికం గురించి మంచి ఆలోచన చేస్తుంది తప్ప ఇంకేంటన్నా ఈ రాజకీయాలు, ఇంకే రోజు రాజకీయాలు, చిల్లర రాజకీయాలు ఇవన్నీ. కానీ జెండా కింద రావాలి, అందరు గెలిపిస్తాను నేను. ఈసారి కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్త, కరీంనగర్ పార్లమెంట్లో ప్రతి కార్యకర్తను పక్క పోటీ చేస్తాము, సర్వే ప్రకారం టికెట్లు ఇస్తాము, పోటీ చేస్తాము, అందరినీ గెలిపించే పూచినాది అన్ని చూడగా. ఇవాళ బయట ఇదంతా కష్టపడేది ఇప్పుడు దేనికోసమన్నా ఎవరికోసమన్నా? నేను ఎంపీ గెలిచిన ఇంకెన్ని సంవత్సరాలు, ఇంకా నాలుగు సంవత్సరాల దాకా ఏముంటుంది? కానీ ఎందుకు కష్టపడుతున్నాం? ఇవాళ మూడు రోజులు ఢిల్లీలో ఉంటున్నా, దేశం మొత్తం తిరుగుతున్నా, నాలుగు రోజులు కరీంనగర్లో ఉంటున్నా. దేనికోసం? కార్యకర్త కోసం ఉంటున్నాం మనం. కానీ ప్రజల్లో కూడా ఒక మంచి సందేశం, కూడా విశ్వాస నమ్మకం ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో మాత్రమే ఇది చేస్తున్నాం తప్ప ఇవన్నీ బంద్ చేయాలి, ఎవ్వరు చేసినా బంద్ చేయాలి. దీన్ని ఎవ్వరు సహించరు. మీ మీడియా సోదరులకు కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మాకు సహకరించండి. ఇటువంటి న్యూస్ రాయకూడదు. మీరు మీ చేతులు ఖరాబ్ అవుతాయి, మీ మైండ్ ఖరాబ్ అవుతుంది, ఆ ల్యాప్టాప్ ట్యాబ్లో కొట్టి కొట్టి మీ చేతులు కూడా ఖరాబ్ అవుతాయి.
అంటే మీటింగ్ పెట్టుకుంటే మీరు రాయరు.
దేనికోసం దాంతో ఏమవుతుంది? ఇప్పుడు సైకిల్ వంచడం రాయండి, ఇంకా సైకిల్ వంచాలని రాయండి, ఇంకా సమస్యలు కావాలని రాయండి.
మీ అన్న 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 ఇది రా కరెక్టే చెప్పారు.
జర్నలిస్ట్ అంటే జరిగింది రాస్తారు కదా.
అది మేమేం ప్రయత్నం అన్న అన్న అన్న
అరే మీరు అందరు సహకరిస్తేనే మేము ముందుకు పోతాం. కానీ ఇప్పుడు నా కోసం రాయకూరి, కార్యకర్తలు కష్టపడ్డారన్న.
అన్న అన్న అదే చెప్పబోతున్నా. మీకు మీకు కొన్ని తెలియకపోవచ్చు.
ఇప్పుడు ఇంకోటి అన్న, ఇంకోటి ఇప్పుడు నాకు ఎన్ని ఓట్లు వచ్చిందమ్మన్నా? హైయెస్ట్ ఓట్లు వచ్చినాయి. ఇక్కడ ఎంత మెజార్టీ వచ్చిందన్నా? ఎవరు వచ్చిందన్నా?
అంటే కార్యకర్త కష్టపడే కష్టపడితే వచ్చినాయి కదా, ఊహించని విధంగా హయ్యెస్ట్ ఓట్లు వచ్చినాయి. ఆ కష్టపడ్డల కోసం నేను పనిచేయాలా లేదా? వాళ్ళు దేనికోసం వాళ్ళు bandi sanjay కోసం కష్టపడలే, వాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారు. పక్క వాళ్ళు టికెట్ గెలిపిస్తాం. మీరు నాతో తిరగటం ఎవరు టికెట్ ఇవ్వాలి నేను మీరు కర్మ చూడరు. పోయినసారి కార్పొరేషన్ కూడా నా కోసం నా చుట్టూ తిరగటం ఎవరు టికెట్ ఇవ్వలే.
అసలు
పోస్ట్ కూడా చెప్తా క్లియర్ చెప్తా. నా బండి సంజయ్తో రోజు వచ్చి మా ఇంట్లో కూర్చొని నా ఆఫీస్లో కూర్చొని బా నువ్వు ఆ హీరో అన్నా, జై సంజయ్ అన్నా అని అని నువ్వే తోపు అన్నా అని పొగుడుతాను. వాళ్ళ టికెట్ ఫస్ట్ చెప్తా టికెట్ ఇయ్యదని చెప్పాను. పార్టీ బాధ్యత కూడా ఏదని చెప్పాను. ఇప్పుడు కృష్ణారెడ్డి నా నాకు అందరూ పరిచయం జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి నాకు వ్యతిరేకం చేసిన అంతకుముందు అడుగును ఒకసారి. కానీ కృష్ణారెడ్డి కమిట్మెంట్ తెలుసు నాకు, వాస్తవం చెప్తున్నా. కృష్ణారెడ్డి కమిట్మెంట్ తెలుసు. ఒక విద్యార్థి పరిషత్లో తమిళనాడులో ఫుల్ టైమర్గా ఉండి ఏ విధంగా అక్కడ ఆర్గనైజేషన్ పెంచిండో ఆయన కమిట్మెంట్ తెలుసు.
కేరళ.
నేనే కృష్ణారెడ్డి ఫోన్ చేసి, అవునా కృష్ణారెడ్డి, నేనే ఫోన్ చేసి నువ్వు తమిళనాడులో ఎట్లా కమిట్మెంట్తో పనిచేస్తావో అట్లా పనిచేయబోయి అని చెప్పించి జిల్లా అధ్యక్షుడు. కృష్ణారెడ్డి ఏ రోజు జిల్లా అధ్యక్షుడు అయితే ఊహించుకోలేదు. నేను నా వర్గం కాదని చెప్పి దూరం పెట్టినా. ఈ వర్గాలు ఏంది నాకు అర్థం వాళ్ళు గెలిచినా అయిపోయాయి. ఇప్పటికే వర్గం ఇంకా నాలుగు సంవత్సరాల వరకు ఏముండదు. కానీ కార్యకర్తల భవిష్యత్తు నాశనం చేయదు. ఈ కార్యకర్తలు ఎన్నికల్లో పాల్గొనబోతున్నారు, ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత మనది.